నమస్తే అండి. జయ రామకృష్ణ. screen time ని ఎలా తగ్గించుకోవాలి అనేది అడిగారు కదా! అది చిన్నపిల్లల్లో అవ్వచ్చు, ఎల్డర్స్‌లో అవ్వచ్చు. అది ఏమవుతుందంటే మనము తెలియకుండానే మనం ఎన్నో గంటలు గంటలు టీవీ ముందు కానీ, లేకపోతే ఫోన్లతో కానీ గడిపేస్తూ ఉంటున్నాము. ఈవెన్ భోజనం చేసే టైంలో కూడా మనం ఫోన్లోనే తలదూర్చి భోజనం చేయడము, పక్క వా- కుటుంబ సభ్యులతో అనుబంధం లేకపోవడము, ఇట్లాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. పిల్లలకైతే, చదువుకునే పిల్లలకి ముఖ్యంగా చాలా టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి మామూలుగా పెద్దవాళ్ళు ఏం చేయొచ్చు అంటే good morning messages, good evening messages అవన్నీ కూడా ఎవరైనా మీకు పంపుతున్నా వాటిని వద్దని చెప్పేయచ్చు అన్నమాట, మొహమాటం లేకుండా. ఎందుకంటే ఒక్కొక్క స్వామి సర్వప్రియానంద గారు చెప్పిన ప్రకారము ఒక్కొక్క మెసేజ్ను చెక్ చేసుకునేటప్పుడు, ఒక మెసేజ్ వచ్చినప్పుడు ఒక బీప్ సౌండ్ వస్తుంది కదా మనకి, నోటిఫికేషన్ వస్తుంది కదా, మనం ఏదో పనిలో ఉంటాము. ఆ తర్వాత మళ్ళీ అదే పనిలోకి మళ్ళీ మనం రావాలి అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వేస్ట్ అవుతుంది, కాన్సన్ట్రేషన్ మిస్ అవుతుంది. అలాంటి వాళ్ళకి కాన్సన్ట్రేషన్ కూడా తగ్గిపోతుంది, కాన్సన్ట్రేషన్ పవర్, మైండ్ పవర్ అని చెప్తున్నారనమాట. ఎందుకంటే మనము ప్రతి ఒక్కటి నోటిఫికేషన్స్ ఆన్లో ఉంటాయి కాబట్టి ప్రతి గ్రూపులు ఎక్కువ ఉన్నాయి ఇప్పుడు మనకి. సో కాబట్టి ముందు మనము ఈ good morning, good evening messages ఎవరు పంపుతున్నా సరే వద్దండి ప్లీజ్ అని చెప్పడం, అర్థం చేసుకోమని చెప్పటం చేయాలి. మనం కూడా అవసరం అనవసరమైనటువంటి మెసేజెస్ని ఫార్వర్డ్ చేయటం అవన్నీ తగ్గించుకోవాలన్నమాట. ఎందుకంటే అందరికీ కూడా చాలా గ్రూప్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఆ గ్రూప్స్లలో ఉండే ఇప్పుడు భక్తికి సంబంధించి అనుకోండి, ఒక మెసేజ్ ఆల్రెడీ తిరుపతి టీటీడీ ఛానల్లో ఉండే మెసేజ్ ఎవరో పంపించారనుకోండి, ఇంకా ఎవరో కూడా మళ్ళీ పంపిస్తూ ఉంటారు గ్రూప్స్లలో. అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ సార్లు మనము చెక్ చేసుకోవడానికి అనవసరంగా టైం వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మేమైతే గ్రూప్స్లో ఏవి ఫార్వర్డ్ మెసేజెస్ అది స్పిరిచువల్ అయినా సరే వద్దండి అని చెప్తున్నాం అనమాట. అర్థం చేసుకుంటున్నారు. కేవలము సాధనకు సంబంధించినవి అవసరమైన క్వశ్చన్స్, డౌట్స్ అవి మాత్రమే పోస్ట్ చేయమని చెప్తున్నాం అనమాట. ఆ గ్రూప్ దేని గురించి ఉందో దానికి మాత్రమే వాడుకునేటట్టుగా అడ్మిన్ కానీ అందరూ అందులో ఉండే సభ్యులందరూ కూడా కోఆపరేట్ చేయాలన్నమాట. సో అదొక పద్ధతి. అండ్ ఇంకొకటి, పెద్దవాళ్ళు ఏం చేయొచ్చు అంటే ఉద్యోగ వ్యాపారాల్లో ఉండి బిజీగా ఉండి మేము కంపల్సరీ ఫోన్ చూసుకోవాల్సి ఉంటుంది అనే వాళ్ళని మనం చెప్పలేం. కానీ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వృద్ధులైతేనేమి, లేదా హోమ్ మేకర్స్ అయితేనేమి, ఇంకెవరైనా ఫోన్ ఎక్కువ అవసరం లేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేయొచ్చు అంటే రోజుకి పలానా టైం అని పెట్టుకోవాలన్నమాట. మీరు మెసేజెస్ చెక్ చేసుకుని, నేనైతే ట్వెల్వ్ టు టూ కాల్స్ తీసుకుంటాను. సో అట్లా కంపల్సరీ మనం ఆ టైంలో మాత్రమే ఫోన్ చెక్ చేసుకోవాలి మెసేజెస్. కానీ ఇంక మళ్ళీ రేపు మళ్ళీ రేపు రేపు ఆ టైం వచ్చే వరకు ఇంకా మళ్ళీ మనం ఫోన్ జోలికి వెళ్ళకూడదు అనమాట. అట్లా చేసుకోవడం వల్ల మెల్లగా ఏమవుతుంది అంటే మనము ప్రొడక్టివ్గా తయారవుతాం. మనం ఏదైనా ఒక మంచి పుస్తకం చదివి దాన్ని కంప్లీట్ చేయాలనుకుంటున్నాము, లేదా జప సాధన చేసుకోవాలనుకుంటున్నాము, లేకపోతే ఇంకేదైనా నేర్చు మ్యూజిక్ నేర్చుకోవాలనుకుంటున్నాము, ఇంకేదైనా చేయాలనుకుంటున్నామంటే దానికి టైం మిగులుతుంది అనమాట మనకి. కాబట్టి ఈ స్క్రీన్ టైంని మనం అలా తగ్గించుకోవటానికి ప్రయత్నం చేయాలి. అండ్ ఇంకా ఏం చేయొచ్చు అంటే ఫోన్ని ఒక ల్యాండ్ ఫోన్ లాగా ఉపయోగించుకోవడం కూడా అలవాటు చేసుకోవాలన్నమాట. అంటే మీరు ఒక రూమ్లో ఒక పుస్తకం చదువుకుంటున్నారు, మీ పక్కనే ఫోన్ ఉండాల్సిన అవసరం లేదు. కొంచెం మీకు రింగ్ వినిపించేటట్టుగా పక్క రూమ్లో ఇంకెక్కడైనా పెట్టేసి రావాలన్నమాట ఫోన్. అప్పుడు ఏమవుతుంది అంటే మన పని మనకు జరిగిపోతుంటుంది. అనవసరంగా మనము ఫోన్ని మాటి మాటికి చెక్ చేసుకోవటము, రింగ్జైటీ అంటారు కదా, రింగ్ అవుతుందేమో అని అనుకోవటం, ఇట్లాంటివన్నీ తగ్గిపోతాయి అనమాట. కాబట్టి నేనైతే అలా చేస్తాను, ల్యాండ్ ఫోన్ లాగా ఫోన్ని వేరే దగ్గర పెట్టేస్తాను అనమాట. వినిపించేంత దూరంలో, రింగ్ వినిపించేంత దూరంలో పెట్టేస్తే ఏమవుతుంది, చాలా టైం సేవ్ అవుతుంది. మన కాన్సన్ట్రేషన్ అంతా మన వర్క్ మీద ఉంటుందన్నమాట అప్పుడు. సో అలా మనము అర్థం చే స్క్రీన్ టైంని మనం తగ్గించుకోవచ్చు. అండ్ యాప్స్ కూడా ఉన్నాయి మనకి ఫోన్స్లో కూడా, ఎంత screen time వాడామో అవంతా వస్తుంటాయి. అదంతా చూసుకున్నా సరే మనం కంట్రోల్ చేసుకోలేకపోతున్నాము అంటే వీడియోస్ ఏవైనా అందరూ ఫార్వర్డ్ చేస్తుంటారు, అవి కూడా అనవసరంగా ఓపెన్ చేసి చూడకూడదు అనమాట. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పంపిస్తుంటారు, అవన్నీ ఓపెన్ చేసి చూడడం వల్ల కూడా మనకి చాలా టైం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎవరైనా ఆథరైజ్డ్ పీపుల్ ఉన్నారు, ఆథరైజ్డ్ మంచి గ్రూప్స్ ఉన్నాయి అన్నప్పుడు అటువంటి గ్రూప్లలో వచ్చేవి మాత్రమే మనం చూస్తే సరిపోతుంది. లేదు అది కూడా అవసరం లేదు, నేను నా సొంతంగా నేను ఏదో ఫాలో అవుతున్నాను యూట్యూబ్లో అనుకుంటే అదొకటే సరిపోతుంది అనమాట. వీలైనంత వరకు మనం మొహమాటం లేకుండా ఉండాలి. ఏదైనా ఫోన్ కాల్ మాట్లాడినా సరే ఇంత టైం అని పెట్టుకుని అంత టైంలోపు ముగించేసేయాలన్నమాట. లేకపోతే మనం ఇంకా అలా గంటలు గంటలు కబుర్లు చెప్తూనే ఉంటాము, మన పనులన్నీ కూడా పెండింగ్లో పడిపోతాయి, మనం సాధన కూడా ఎక్కువ ఏమి చేసుకోలేమన్నమాట. కాబట్టి వీలైనంత వరకు మౌనాన్ని పాటిస్తూ సాధనలో ఉంటూ మనము ఒక టార్గెట్ పెట్టుకోవాలన్నమాట సాధనకి కూడా. ఇన్ నేను పలానా పుస్తకాన్ని, పలానా వాల్మీకి రామాయణాన్ని ఇన్ని మంత్స్లో కంప్లీట్ చేస్తాను, దాని మీద గ్రిప్ తెచ్చుకుంటాను, లేదా లలితా సహస్రనామం నేర్చుకుంటాను, నేను దాంట్లో ఏముందో అర్థం చేసుకుంటాను, దాని అర్థాన్ని తెలుసుకుంటాను. ఇట్లా యూట్యూబ్లో మనకి ఎంతోమంది సామవేదం గారు అయితేనేమి, నిట్టల కిరణ్మయి గారు అయితేనేమి, ఇలాంటి వాళ్ళు ఎంతోమంది ఎక్స్ప్లెయిన్ చేసినవి ఉంటాయి. కాబట్టి మనకు మనం ఒక షెడ్యూల్ ప్లాన్ చేసుకోవాలి, ఒక డే ఒక డైలీ రొటీన్ ఒకటి ప్లాన్ చేసుకోవాలి. వాళ్ళు హౌస్ వే హోమ్ మేకర్ అవ్వచ్చు, ఎంప్లాయీ అవ్వచ్చు, బిజినెస్ పీపుల్ అవ్వచ్చు, ఎవరైనా సరే వాళ్ళకంటూ ఒక షెడ్యూల్ ఉండాలన్నమాట. నేను ఈరోజు ఏం చేయాలి, పలానా టైంలో నేను ఏం చేయాలి, అవర్ టు అవర్ మనం మొత్తం రాసుకొని పెట్టుకోవాలి. ఒక వారం రోజులు అది ఫాలో అయితే దాంట్లో ఉండే కష్ట నష్టాలు అర్థమైన తర్వాత మనం కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు మన షెడ్యూల్ని కొంచెం అటు ఇటుగా. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, మనకు టైం వేస్ట్ అనేది ఉండదనమాట.
వంట చేసే టైంలో వంట చేస్తాము, లేదా టీవీలో కూడా అనవసరమైనటువంటి ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా మనం చూడకుండా ఉంటే కూడా చాలా టైం సేవ్ అవుతుంది. వీళ్ళ కొంతమంది అసలు టీవీ కనెక్షన్ లేకుండా గడిపే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళలో మేము కూడా ఒకరం అనమాట. న్యూస్ పేపర్ కూడా కనీసం మేము చూడటం లేదు. దానివల్ల మాకు నష్టమైతే ఏమీ కలగడం లేదు. ఏదైనా మెయిన్ న్యూస్ ఉన్నప్పుడు ఎలాగో మనకు ఎవరో ఒకరు ఇంట్లో వాళ్ళు, బంధువులు, స్నేహితులు ఎవరో ఒకరు గుర్తు చేసి చెప్తూ ఉంటారు కదా, ఈరోజు బంద్ ఉందని ఇంకోటని ఏదైనా చెప్తూ ఉంటారు కదా. కాబట్టి మనకి ఏమి అంత ఇబ్బంది కూడా రాదనమాట. దానివల్ల చాలా టైం సేవ్ అవుతుంది మనకి. అట్లా మనము స్క్రీన్ టైంని మనము reduce చేసుకుని మనం ప్రొడక్టివ్గా మారచ్చు అనమాట. ఇది నాకు అర్థమైనటువంటి విషయము. Thank you అండి. ఇలాగే డౌట్స్ పంపిస్తూ ఉండండి. స్పిరిచువల్కి సంబంధించినవి కూడా, జపంకి సంబంధించింది కానీ, మెడిటేషన్కి సంబంధించినవి కానీ, అలాంటి విషయాల గురించి కూడా మనం చర్చ చేసుకుందాము. మీరు విన్న తర్వాత మీ అభిప్రాయం మీకు ఎలా అనిపించింది, మీ మీకు ఏం ఐడియాస్ ఉన్నాయి, న్యూ ఐడియాస్ దీని గురించి అది కూడా షేర్ చేసుకున్నప్పుడు ఏమవుతుంది అంటే అందరి యొక్క ఆలోచనలు కలుపుకొని మనం యూజ్ చేసుకోవడానికి వీలవుతుంది. అందరి యొక్క జ్ఞానాన్ని మనము ఒకరితో ఒకరు పంచుకోవటం జరుగుతుంది అనమాట. నేను చెప్పింది ఇదే ఫైనల్ అని కాదు, నాకు అర్థమైనట్టు నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను ఇది మీకు తెలియజేస్తున్నాను. స thank you. సర్వం శ్రీరామకృష్ణ అర్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. జై రామకృష్ణ.